హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే కూర ప్లస్ చాలా హెల్తీగా ఉండే పొన్నగంటి కూరతోటి ఈ రకంగా ట్రై చేసి చూడండి. ఎప్పుడూ వండే కందిపప్పు వేసి కాకుండా ఇలా వండండి, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా. ముందుగా శనగపప్పును మాత్రం కడిగేసేసి ఒక గంట నానబెట్టుకోండి. ఇలా నానటం వల్ల మనకి ఎసిడిటీ, గ్యాస్ అది రాకుండా ఉంటుంది. తర్వాత పప్పులో చాలా పోషక విలువలన్నీ పెరుగుతాయంటండి అది నానటం వల్ల. ఇలా నానబెట్టేసుకున్న శనగపప్పు తర్వాత పొన్నగంటి కూరని కడిగేసి బాగా సన్నగా కట్ చేసేసుకొని కుక్కర్లో వేసేసి ఈ శనగపప్పు, పొన్నగంటి కూర, తర్వాత దేశీ టమాటాలు అయితే ఒక 2 వేసుకోండి, మామూలు అయితే బెంగళూరు ఒక 3 వేసుకుని పచ్చిమిరపకాయలు కొంతమంది పడట్లేదు అన్నాళ్ళకి మాత్రం మీరు అవి తగ్గించేసి కారం వేసుకోండి ఎక్కువ, పసుపు మీ రుచిని బట్టి ఇవన్నీ వేసుకుని కరివేపాకు ఇవన్నీ వేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక 2 విజిల్ రానివ్వండి. మీ కుక్కరు పరిస్థితిని బట్టి చేయండి. కొంతమంది కుక్కర్లు తొందరగా వస్తాయి, కొంతమంది కుక్కర్లు చాలా లేట్ అవుతూ ఉంటుంది. దాన్ని బట్టి విజిల్ రానిచ్చుకుని ఉడికే వరకు మాత్రం ఉంచుకోవాలి కంపల్సరీ. అలా అని మెత్తగా పేస్ట్ అవ్వకుండా ఇలా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత మీ రుచిని బట్టి ఉప్పు, అలాగే చింతపండు పులుసు చిక్కగా పిండింది కొంచెం వేసుకోండి. టమాటాలు వేసాం కాబట్టి తక్కువ పడుతుంది, కానీ పులుపు అన్నీ సమంగా ఉంటేనే పప్పు కూర బాగుంటుందండి. ఇలా గెరిటతో కానీ మ్యాషర్తో కానీ మరీ మెత్తగా కాకుండా మెదుపుకోండి. కొంచెం శనగపప్పు కనపడాలి, శనగపప్పు కనపడితేనే మనకి కూర బాగుంటుంది, తర్వాత తినేటప్పుడు కూడా నవ్వులుతున్నప్పుడు బాగుంటుంది. కందిపప్పు కాకుండా ఇలా వేసి చూడండి, రుచికి రుచి పోషకాలు ఉన్న పొన్నగంటి కూర చూడండి. ఇలా కొంచెం నెయ్యి, ఈ పోపులో నెయ్యి వేసుకుంటే పప్పు కూర మంచి రుచిగా ఉంటుందండి. అలాగే నూనె, కొంచెం మెంతులు కంపల్సరీ వేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా చక్కగా ఎర్రగా వేయిస్తేనే పోపును బట్టే మీరు పప్పు కూర చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఈజీగా తీసుకోవద్దండి పోపును ఎప్పుడూ కూడా. ఇలా మిగతా దినుసులన్నీ కూడా వేసేసి వేగిపోయిన తర్వాత కరివేపాకు, తర్వాత ఇంగువ, ఇది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇదంతా పప్పులో పోసేసి, ఈ పొన్నగంటి కూరలో చాలా పోషకాలు ఉన్నాయండి. పెద్దవాళ్ళు అందరూ చెప్పేది చాలా మంచిది పొన్నగంటి కూర అని. ఇప్పుడంటే యూట్యూబ్లో చెప్తున్నారు కానండి, చిన్నప్పటి నుంచి అందరూ చెప్పేది పొన్నగంటి కూర చాలా మంచిదని. ఇలా ట్రై చేయండి తప్పకుండా.